మాలకు కూడా విలువేరా స్వామి, మాలకు కూడా విలువేరా స్వామి, మాలకు కూడా విలువేరా స్వామి, ఆ మాల మాలకు కూడా విలువేరా స్వామి, నెట్టేసేయండి స్వామి, మాలకు కూడా విలువ స్వామి.
ఏం స్వామి, ఏమైంది? మారదాం మారదాం బంద్ స్వామి స్వామి మారదాం మన మారదాం స్వామి మారదాం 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 స్వామి మారదాం మారదాం మారదాం
నువ్వు మరి మాట్లాడుతాను, మాట్లాడవా?
అయ్యప్ప అయ్యప్ప, ఈ స్వామి మన స్వామి, మాట్లాడదాం మనం.
మారదాం మారదాం మారదాం.
ఎందుకు తొందర?
బంద్ చేయి, బంద్ చేయి స్వామి.
నీ ఎంత రిటర్న్ చేస్తే అరే తురే కొడుతుంది స్వామి.
సరే, మారదాం మన మారదాం మారదాం
ఆ, అన్న స్వామి మాట్లాడదాం.
మాట్లాడదాం మాట్లాడదాం
నీ మారుతా నీ మారుతా
అన్న స్వామి,
మాట్లాడదాం మాట్లాడదాం
మారుతా.
నేను మాట్లాడు.
మాట్లాడదాం
అరే
మాట్లాడదాం.
ఏ ఆగండి స్వామి, ఆగండి ఆగండి అయ్యప్ప.
సీఎం ఆఫీస్ కూడా ముట్టడిస్తాం.
బంద్ చేయనా బంద్ చేయండి.
హయ్యర్ ఎడ్యుకేషన్ మొత్తం.
మారదామే మారదామన్నా
ఆ స్వామి, స్వామిని అరెతురే ఎందుకు కొడుతున్నావు స్వామి?
ఆ?
నేను అరలే, అరే తురే అనలే, ఫోన్ వాళ్ళు
అల్లే అల్లే స్వామి, అల్లే
అర్థమైందా?
ఓన్ ఫోన్ వల్ల కొడతావు.
అల్లే.
నువ్వు లైవ్ పెడతా అంటే లైవ్ పెడతావు ఫోన్ వాళ్ళు తింటా అని మాట్లాడుతున్నావు.
అవును, బరాబర్ పెడతాం. భారత రాజ్యాంగ హక్కుల ప్రకారం బరాబర్ పెడతాం.
తీసుకో అన్న, నువ్వు తీసుకో నువ్వు.
ఆ బరాబర్ పెడతాం. మాట్లాడుతా ఉంది ఈ సెయింట్ మేరీస్ యాజమాన్యం. బౌన్సర్లను పెట్టి. అందుకేనా రేవంత్ రెడ్డి గారు, అందుకేనా రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రి లేకుండా ఇట్లా బూటకపు హామీలు ఇచ్చుకుంటా ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? వేలకు వేలు లక్షల లక్షలు ఫీజులు వసూలు చేసుకుంటా డ్రామా చేస్తా ఉన్నారు. ఇట్లా ఇలాంటి రౌడీలను పెట్టి దౌర్జన్యం చేస్తా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన జర్నలిస్టులను కూడా అడ్డుకొని కొట్టే ప్రయత్నం చేసిండు. మీరు కూడా ఆలోచించాలి ఇది మొత్తం. లక్షలకు లక్షలకు పర్మిషన్ తీసుకొని డబ్బులు ఇచ్చి అటానమస్ పెట్టుకొని అనేక ఇబ్బందులు పెట్టుకుంటా ఈ రాష్ట్ర ప్రభుత్వం మద్దతుతోటి గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇదే కేవీఆర్ సార్ గారు ఎన్నిసార్లు మమ్మల్ని కలవలేదు, ఎన్నిసార్లు మేము చెప్పలేదు. మరి ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి సెయింట్ మేరీస్ కోట్ల లక్షల లక్షల రూపాయలు లక్షల లక్షల రూపాయలు వసూలు చేసుకుంటా మరి విద్యార్థులను అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు.
స్వామి లోపలికి పంపించడానికి నీకు గల కారణం ఏంటి చెప్పు స్వామి. లోపలికి ఎందుకు పంపించము?
మరి లోపల ఏం నడుస్తా ఉంది, మరి రాష్ట్రంలో ఏం నడుస్తా ఉందో తప్పకుండా మరి కేవీఆర్ గారు మరి ఖచ్చితంగా మరి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎందుకు లోపల పంపించట్లే, ఏం డ్రామా నడుస్తుంది?
ఏ ఆగరు స్వామి, నీ అయ్యప్పగా ఉన్నప్పుడు కూడా లోపలికి రానియకపోతే మేము ఏం చేయాలి స్వామి?
యాజమాన్యం ఏం చేస్తా ఉందంటే అడ్డగోలుగా మాట్లాడిండు. మేము అందుకే మేము కూడా వీడియో తీస్తా ఉన్నాం. మేము కనీసం యాజమాన్యాన్ని కలుస్తానికి కూడా కనీసం యాజమాన్యాన్ని కలుస్తానికి కూడా పంపేని దౌర్భాగ్య పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇక్కడ మొత్తం దందా చేస్తా ఉన్నారు. అక్కడ ఎవరైతే ఉన్నారో విద్యార్థుల కానించి టెన్త్ అయిపోగానే టెలికాలర్లను పెట్టి సర్టిఫికేట్లు తీసుకునే ముందేమో సర్టిఫికేట్లు తీసుకో తీసుకోలేమో ఇలా సర్టిఫికేట్లు పెట్టుకొని విద్యార్థులను అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు.
వీడియో తీస్తా నువ్వు.
మేము ప్రశ్నిస్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని. మరి అందుకేనా కేంద్ర మరి అందుకేనా రాష్ట్ర ప్రభుత్వం, అందుకేనా రాష్ట్ర ప్రభుత్వం, అందుకేనా విద్యాశాఖ మంత్రి
ఏ మీడియా ఓపెన్ చేయకు నువ్వు. ఏ నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు మీడియా నాటితే బాగుండదు.
అందుకే విద్యాశాఖ ఇవ్వలేదా రేవంత్ రెడ్డి గారు? Justice, we want justice. మాలకు కూడా విలువేరా స్వామి,
అన్న స్వామి, నేను
మారదాం మారదాం బంద్
మాలకు కూడా విలువేరా స్వామి,
ఒకటి.
స్వామి స్వామి మారదాం మన మారదాం స్వామి మారదాం మారదాం మారదాం.
మాల మాలకు కూడా విలువేరా స్వామి, నెట్టేసేయండి స్వామి.